జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకూడదు అని చెప్పేసి పులివెందుల్లో కూడా ఆయన ఓడించేలాగా చేయొచ్చు. ఒకటి వినండి ఒక నిమిషం. అట్లాగే రెండు, ఇది కేంద్రం కనుసన్నల్లో లేకుండా ఏమి జరగదు. ఒకవేళ అదే నిజమైతే ఇవాళ బీజేపీ ఎన్డీఏ అలయన్స్ మీద డిపెండ్ అయ్యి తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వాళ్ళు తెచ్చుకోరు. రెండు, మూడోది, ప్రతి పోలింగ్ బూత్లో పోలింగ్ ఏజెంట్లు ఉంటారు, మాక్ పోలింగ్ జరుగుతుంది. మాక్ పోలింగ్ అంతా జరిగి ఈవీఎం ఓకే అని టెస్టిఫై చేసిన తర్వాతే పోలింగ్ స్టార్ట్ చేస్తారు ఎలక్షన్ ఆఫీసర్. మరి మీకు బాగా బలమైన కేడర్ ఉంది కదా, పోలింగ్ బూత్లో ఏజెంట్లు ఉన్నారు కదా, బాగా అపరమైన భక్తులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే వాళ్ళందరూ ఏం చేస్తున్నట్లు ఒకవేళ ఇదంతా కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు? చెప్పండి, కంటిన్యూ చేయండి.
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఓడగొట్టొచ్చు, లేదా మోడీ గారు 400 సీట్ల మీద తెచ్చుకుని ప్రభుత్వాన్ని మూడోసారి ఏర్పాటు చేసి ఉండొచ్చు. అక్కడ ఏమవుతుందంటే అలా చేయడానికి chandrababu నాయుడు గారు కానీ లేకపోతే మోడీ గారు కానీ మూర్ఖులు కాదు, తెలివి తక్కువ కాదు, అపారమైనటువంటి రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు. ప్రజల్లో వ్యతిరేక రాకుండా, ప్రతిపక్ష నాయకుల్లో వ్యతిరేక రాకుండా వాళ్ళు ఒక పకడ్బందీగా ఇక్కడ ప్రతిపక్షాలు నోరు మూయించడానికి ఈ రోజు మీరు అంటున్నారు అక్కడ పవన్ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓడించుండొచ్చు కదా ఈవీఎం మిషన్ ద్వారా అని అనడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెలిచారు కదా అని అనడానికి, ఈవీఎం లో తప్పు లేదు అనడానికి జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టకుండా గెలిపించేటువంటి పరిస్థితి. రెండో విషయం, 400 సీట్లతోటి మోడీ గారు మళ్ళీ ప్రభుత్వాన్ని అధికారంలోకి చేపడితే ప్రజల మధ్య పూర్తిగా వ్యతిరేకత వచ్చి మళ్ళీ ప్రతిపక్ష నాయకులందరూ కూడా గొంతెత్తి మీరు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు కదా, చేశారు కదా, చేశారు కదా అని అరుస్తారని మాట్లాడతారని.
ఓహో!
కానీ వీళ్ళు ప్రతిపక్ష నాయకులు ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గెలిపించి మీరు అన్నట్టు ఇది మొత్తం కూడా ఒక సినిమా స్క్రిప్ట్ లెక్క వాళ్ళ మీద మాట పడకుండా మీలాంటి వాళ్ళు మాట్లాడడానికి ఎలాగైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం మనం, ఎలాగైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము. అది chandrababu నాయుడు గారు లేదా బీహార్ నితీష్ గారు వీళ్ళు ద్వారా ప్రభుత్వం ఏర్పడిందంటే అందరూ కూడా ఆలోచిస్తారు, ఎస్ మన మోడీ గారికి అంతా ఉండి కూడా వీళ్ళు ట్యాంపరింగ్ చేయలేదు కదా, మీరందరూ కూడా గెలిచారు కదా అని చెప్పుకొని పక్కదారి పట్టించి ఎలాగైనా నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు నోర్లు లేవకుండా మాట్లాడకుండా ప్రజాస్వామ్య గొంతును నొక్కడానికి, ఏ ఆధారాలు ఎక్కడ మీలాంటి వాళ్ళు మాట్లాడడానికి లేకుండా ఉండడానికి వీళ్ళు చేసినటువంటి ఒక రక్తి కట్టించేటువంటి రాజకీయము ఇది, ఒక పద్మ వ్యూహము.
పాయింట్‌కొచ్చేయండి. దాని నుంచి పాయింట్‌కొచ్చేసేయండి.
దాంట్లో మోడీ గారు కానీ chandrababu నాయుడు గారు కానీ మహా యోధులు, సూదులు, గొప్ప వ్యక్తులు, రాజకీయ ఉద్దంతులు. కాబట్టి మాలాంటి వాళ్ళు నోరు తెరవకుండా, మీలాంటి నోరు తెరవకుండా చేయడానికి ఇది ఒక మంచి అస్త్రంగా ఉపయోగించుకొని గెలవడం జరిగింది. ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ముక్కు పేరు తెలియని వాళ్ళు కూడా, వేల సంఖ్యలో మెజార్టీ తోటి గెలిచినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది.
మరి మాట్లాడు కిరణ్ గారు, ఒక నిమిషం నేను చెప్తాను.
ఓట్లు వేసినటువంటి నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు కూడా నెత్తిన పట్టుకొని నేను వేసిన ఓటు ఎటు పోయిందిరా నాయన అనుకుని అడుగుని పరిస్థితి. వాళ్ళ డౌట్ మీరు క్లియర్ చేయండి, మేము ఒప్పుకుంటాం. మీరు దేంట్లో గెలిచినారు, ఈవీఎంతో గెలిచినారా, ఎలా గెలిచినారా అనేది మేము కూడా అర్థం చేసుకుంటాము. ఎక్కడ కూడా అటువంటి మాటలు మాట్లాడే పరిస్థితి లేకుండా ఉంటుంది.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో అండి. కాదు కాదు గజేంద్ర గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో అప్పుడు కూడా అంతే జరిగిందా?
ఎక్కడ
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగింది కదా, ఉత్తరాంధ్ర, మనకి రాయలసీమ, పశ్చిమ తూర్పు రాయలసీమలో జరిగినాయి కదా, అప్పుడు కూడా ఇదే జరిగిందా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో?
అప్పుడు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ లో ఏ విధంగా జరిగింది ఎలక్షన్ అన్నది మనందరికి కూడా తెలుసు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ
అక్కడ మేము అధికారంలో ఉన్నా కూడా సరే, మేము
ఎట్లా? నాకు తెలీదు, నాకు తెలీదు ఎట్లా.
అధికారంలో ఉన్నా కూడా సరే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ లో అక్కడ కూడా వీళ్ళు, ఎందుకంటే గతంలో ఉన్నప్పటి నుంచి మోడీ గారితోటి అంటగట్టుకొని, మోడీ గారితో కూడా కలుసుకొని ఈ రాష్ట్రంలో మేము ఏ విధంగా అయినా అధికారంలోకి రావాలని సింబాలిక్ గా అప్పుడు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ లో చూపించినటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు.
ఆహా! ఓకే.
బహుశా మీకు తెలియకపోయి ఉంటే
నాకు తెలీదు, ఒక్క నిమిషం. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా, మీ ప్రభుత్వ సలహాదారులుగా చేసిన ఆయన, అది ఆల్మోస్ట్ ఆల్ నెంబర్ 2 అనుకుంటా, బహుశా ఆయన కూడా తెలియదేమో.
సకల సకల వైసీపీ సకల శాఖ మంత్రి అండి.
కాదు, లేదు లేదు, ఒక నిమిషం. బహుశా మరి ఆయనకు కూడా తెలియదో ఏమో, ఎందుకంటే ఆయన ఏమన్నారంటే మా ఓటర్లు సపరేట్ గా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. ఒకసారి అది గుర్తు చేసుకోండి. సో మనం కమింగ్ బ్యాక్ టు పాయింట్, మీరు మీ ప్రభుత్వ హయాంలో అక్రమాలు ఏమి జరగలేదు అంటున్నారు, అది పక్కన. మీరు మధ్యలో రాజకీయాల గురించి తీసుకొచ్చారు, ఎలక్షన్ గురించి తెచ్చారు కాబట్టి అది
పక్కా షూర్ ఉంటే, ఒకవేళ మేము అవినీతి చేస్తుంటే ప్రభుత్వం మీది, మీ చేతిలో అధికారం ఉంది, తీసుకెళ్లి కోర్టులో పెట్టండి, శిక్ష వేయండి. మేము తప్పు చేస్తుంటే శిక్ష అనుభవించడానికి రెడీగా ఉన్నాం.
Right right right. So Gajendra గారు, నేను మరలా వస్తాను. కిరణ్ కలపార్ గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. సార్ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతుంది దాదాపుగా.
అవును.
సో అక్రమార్కుల్ని అదుపులోకి ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఒకటి, అక్రమాలు ఏమి జరగలేదా? లేదా అక్రమాలంటే మీరు బహుశా అనుకునే రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల సంగతి తర్వాత చూద్దాం, ముందుగా అధికారులు. సో ఏదైతే ఇందాక janasena పార్టీ అధికార ప్రతినిధి సుజాత గారు చెప్పారు, దళితుల పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేసిన ఘనత గత ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పేసి. కనీసం ఆ కేసులు నమోదైంది ఒకటే అరా చోట నమోదైంది కదా, ఆ ఒకటే అరా చోట అయినా సరే అధికారులు ఎవరు అట్లా రిజిస్టర్ చేసుకున్నది, అసలు ముందు అది కేసు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎవరు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. సో ఇది ఒకటే కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. పైగా ఇక్కడ వైసీపీ అధికార ప్రతినిధి గజేంద్ర గారు చెప్తున్నది ఏంటి అంటే అసలు మా ప్రభుత్వం బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా జరిగింది అన్నారు. ఆయన చెప్తున్నది అంటే ఏంటి అంటే పథకాల్లో ఎటువంటి ఇది జరగలేదని. పథకాలే కాదండి, పరిపాలన అంటే ఇంకా చాలా ఉంటాయి. అందులో రోడ్లు అవన్నీ మీరు వదిలేశారనుకోండి, కనీసం గనులు సహజ వనరులు ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు ప్రభుత్వం అంటే పథకాలు ఇవ్వడమే కాదండి, పంచుడు కార్యక్రమం కాదు, పంచుడే కాదు.
రైట్. సో ఇప్పుడు మీరు రెస్పాండ్ అవ్వండి కిరణ్ గారు, ఇది పరిస్థితి. సో ఇప్పుడు ఈ అక్రమార్కులు అనేవాళ్ళు అసలు ఉన్నారా? ఉంటే మీరు ఇంకా చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందుకంటే ప్రత్యక్షంగా మొన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన పైన అటెంప్ట్ మర్డర్ కేసు 307 సెక్షన్ అయినా కానీ ఆయనకి 41 సెక్షన్ 41 ఏ నోటీసులు ఇచ్చేసి వదిలేశారు. మరి ఏం జరుగుతుంది ఏంటో ఎవరికి అర్థం కావట్లా. చెప్పండి.
సార్, ఇప్పుడు ముందుగా Aadhan టీవీ వీక్షకులకు అలాగే ప్యానెల్లో ఉన్న సభ్యులకు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
ఇప్పుడు ఇందాక మరి వైసీపీ వాళ్ళని మిత్రుడు అనాలా లేకపోతే శత్రువు అనాలా? సరే, మాకు కొద్దిగా విజ్ఞత ఉంది కాబట్టి మిత్రుడే అంట, అదే మిత్రుడే అంట.
మిత్రులే, శత్రువులు ఎవరు కాదండి, అందరూ మిత్రులే. ఎన్నికల సమయంలోనే ఏదైనా ఉంటే.
కాకపోతే పచ్చకామర్లోడికి లోకం అంతా పచ్చగా కనపడినట్టు నేను ఒకటే అడుగుతానండి, ఎందుకంటే నేను కొద్దిగా డిబేట్ లో లేట్గా ఎంటర్ అయినా మ్యాటర్ అర్థమైంది. ఇప్పుడు ఇందాక ఈయన అన్నట్టు గజేంద్ర గారు అన్నట్టు 2024లో ట్యాంపరింగ్ జరిగింది మోడీతో కలిసి అంటున్నారు. మరి అదే 2019లో కూడా కలిసి జరిగిందా బ్రదర్? మీరు ఒకటి చెప్పండి. 151 సీట్లు వచ్చాయంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఏం చూసి ఓట్లేశారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పరిపాలన దక్షకుడా, లేదంటే అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రాజకీయాల్లో ఒక 20-30 ఏళ్ళు ఉన్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పైనుండి దిగొచ్చిన దేవుడా? మరి ఏం చేసి ఓటేశారు బ్రదర్ ఆ రోజున ప్రజలు? అంటే ఆ రోజున మీరు ట్యాంపరింగ్ చేయలేదా 151 సీట్లు?
మీ పరిపాలన అప్ టు మార్క్ లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించారు.
ఇప్పుడు
ఇప్పుడు
ఏమండి, అప్ టు మార్క్ కాదు. ఆ రోజున జనం నెత్తి మీద చేతులు పెట్టి ఆ రోజున మాయ మాటలు చెప్పి వన్ టైం ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని వాళ్ళని వేడుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పుకుని పదే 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 ప్రజల్లోకి లేని అవాస్తవాలను ప్రజల్లో తీసుకెళ్లి ఆ రోజున ప్రజల్ని మాయ చేసి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చాప కింద నీరులాగా వెళ్ళిపోయిందండి. అలా Jaganmohan Reddy first time
sir ఈ ఎలక్షన్స్ కి సంబంధించి ఈవీఎంల గురించి తర్వాత మాట్లాడదాం, ముందు ఈ అక్రమాల గురించి మాట్లాడదాం.
one time CM అయ్యాడండి. One time CM sir. ఆఫర్లు కొన్ని ఇస్తారు, ఏది అదండి మిగిలిపోయిన స్టాక్ కి వన్ టైం ఆఫర్ అని. ఇలా జగన్మోహన్ రెడ్డి తన కెరీర్ లో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వన్ టైం సీఎం గా మిగిలిపోయాడు. ఎందుకంటే ప్రజలు అధికారాన్ని ఇస్తే 30 ఏళ్లు నాదే ఆంధ్రప్రదేశ్, నాదే, నా జాగీర్ అని చెప్పుకుని ప్రజలకి అభివృద్ధి అనేది చూపించకుండా ఓన్లీ సంక్షేమం సంక్షేమం. బ్రదర్, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది 2,55,000 కోట్లు సంక్షేమం అన్నాడు బ్రదర్. కాకపోతే విషయం ఏంటంటే 2,55,000 కోట్లే కాదు, 5 ఏళ్లలో 14 లక్షల కోట్లు తెచ్చాడు బ్రదర్. నువ్వు కొద్దిగా చదువుకున్నవాడు అనుకుంటున్నాను, సంస్కారం ఉందనుకుంటున్నాను. 14 లక్షల కోట్ల అప్పులో 2.5 లక్షల కోట్లు మాత్రమే పంచాడు. మిగతా 11.5 లక్షల కోట్లు ఏమైందో నువ్వన్నా కొద్దిగా మీడియా ముఖంగా చెప్పు బ్రదర్. ఫస్ట్ పాయింట్ అక్కడ. నెక్స్ట్ ప్రసాద్ గారు చెప్పినట్టు ట్యాంపరింగ్ తర్వాత మాట్లాడదాం అన్నారు, దాని గురించి తర్వాత చెప్తాను. అక్రమార్కులను ఎందుకు వదిలేస్తున్నారు మీరు అన్నారు. సార్, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, వ్యవస్థల్ని సర్వనాశనం చేసి, అధికార దుర్వినియోగాన్ని చేసి, పోలీసు వ్యవస్థని ఇష్టం వచ్చిన రీతిలో వాడుకుని, ఐఏఎస్ని ఐపీఎస్ని తన సొంత పని వాళ్ళలాగా పెట్టుకుని, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, ఇలా ఆర్ స్క్వేర్ కూడా are cube are 4, ఇలా కొంతమంది జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న ఈ రెడ్డి టీము, అంటే రెడ్డి ఎందుకంటానంటే తన పక్కన వాళ్ళు తప్ప ఎవరు ఉండరు సార్. ఓట్లు వేయటానికి మాత్రం అందరూ కావాలి, అన్ని కులాల వాళ్ళు కావాలి.
అయన్నీ కామన్ లేదు సార్. అవి కామన్ లేండి.
వాళ్ళందరినీ పెట్టుకుని
ఏ పార్టీలో అయినా ప్రాంతీయ పార్టీలు ఎవరైనా ఆ ప్రభావం ఉంటుందిలేండి. మీ పార్టీలో ఉండదా?
వ్యవస్థల్ని సర్వనాశనం చేసి ఈ రోజున రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ముందు చేయాల్సిన బాధ్యత ఏంటంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలండి. మేము పెన్షన్ ఏదైతే 4,000 ఇస్తా అన్నామో పక్కా జూలై 1 నుండి 4,000 ఇచ్చింది కూటమి. ఆ దిశగా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఒక అర్జునులాగా, అంటే ఎందుకంటేనండి సర్వనాశనం చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం అంటే, కుక్కలు చింపిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఓకే, ఒక వ్యవస్థ కాదు, 14 లక్షల కోట్ల అప్పుని ముందు పెట్టుకుని ప్రతి నెల పెన్షన్లు ఇస్తూ, జీతాలు ఇస్తూ, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇస్తూ, నిన్న కూడా సార్ ఫస్ట్ డేట్న 95.45% పెన్షన్లు ఇచ్చారండి. ఫస్ట్ డే జీతాలు ఇచ్చారు. ఇవన్నీ ఇవ్వాలంటే అక్రమార్కులు అనే వాళ్ళని ముందు వాళ్ళని టార్గెట్ చేసి ప్రజలకి ఒక తప్పుడు సంకేతం ఇవ్వటం మా పని కాదండి, మా ప్రభుత్వం పని కాదు. ఒకటి, వాళ్ళలాగా చేయటానికి మాకు విజ్ఞత ఉన్న pawan kalyan గారు ఉన్నారు, ఓకే, అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు ఉన్నారు. ఓకే, ఇప్పుడు తప్పు చేసిన ఐఏఎస్లు ఐపీఎస్లు భయపడి లోపల మదనపడుతూ ఏ రోజు ఏం జరుగుతుందని ప్రతి క్షణం భయపడుతూ ఎవరైతే నిజాయితీ ఆఫీసర్లు ఈ రోజున pawan kalyan గారికి, chandrababu నాయుడు గారికి పక్క నుండి సలహాలు ఇస్తూ బ్యూరోక్రాట్స్ అందరూ ఈ రోజున రాష్ట్రాన్ని మళ్ళీ ఎలా గాడిలో పెట్టాలి, మనం మన ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కొంతమంది తప్పుడు పనులు చేశారు, వాళ్ళందరినీ ఇప్పుడు ఏ విధంగా శిక్షించడం ప్రధాన సమస్య కాదండి మనకి. వాళ్ళు తప్పు చేసే వ్యక్తులను కూడా మళ్ళీ కరెక్ట్ రూట్ లో తెచ్చుకోవడం. ఇప్పుడు మనకు కొడుకున్నాడండి ప్రసాద్ గారు, మనకు ఒక కొడుకో కూతురు ఉంటే సరైన మార్గంలో వెళ్ళకపోతే శిక్షించడమే తప్పు కాదు, ఫస్ట్ కౌన్సిలింగ్ చేయాలి, మన రూట్ లోకి వచ్చేటట్టు గాడిలో పెట్టాలి. మనం చెప్తే మన అమ్మాయి మన అబ్బాయి మనం చెప్తే వినేటట్టు చేయాలండి, అది చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో,
ఒక్క నిమిషం. మీకే చెప్తున్నాను నేను. మీరే కంటిన్యూ చేయండి. మిమ్మల్ని అడుగుతున్నాను. కరెక్టే. మీరు చెప్పింది బ్యూరోక్రాట్స్ అంటే అంత ఆషామాషీ వ్యక్తులేం కాదండి.
అవును
వాళ్ళు ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు, హై ప్రొఫైల్ క్యాండిడేట్స్.
సార్, వాళ్ళు పైనుండి దిగిరాలేదు సార్, వాళ్ళు చదువుకుని కష్టపడి కష్టపడి చదువుకుని దేశానికి రాష్ట్రానికి కూడా కాదండి, వాళ్ళకి ఏ రాష్ట్రంలో సర్వీస్ వస్తో కూడా తెలియదు, దేశానికి సేవ చేయడానికి వచ్చారండి వాళ్ళు.
అహా! ఆ! కరెక్టే. కరెక్ట్. కరెక్ట్. ఒక నిమిషం. హై ప్రొఫైల్ క్యాండిడేట్స్. అవునవును. <clears throat> రైట్. <clears throat> So, అయితే ఇంత హై ప్రొఫైల్ క్యాండిడేట్స్‌కి ఒకళ్ళు చెబితే తెలుసుకోలేనంత మూర్ఖులేం కాదు. అంత అమాయకులేమి కాదు 2. ఆ తర్వాత ఇప్పుడు నా ఉద్దేశం, ఇప్పుడు మీరు వాళ్ళ పైన చర్యలు తీసుకోండి అంటే ఏంటి అంటే, ఇక్కడ అక్రమాలు చేసినా గాని మేము హ్యాపీగా బిందాస్‌గా ఉంటాము అనే సంకేతం ఎక్కడ ప్రజలలోకెళ్తే ఖచ్చితంగా ఆ నెపం ప్రభుత్వం మీద పడుతది. ఎందుకంటే మీరు పదే పదే ఎన్నికలకు ముందు చెప్పారు. ఇదిగో ఆ శాఖలో ఈ విధంగా జరిగింది. ఆ మంత్రి ఇలా చేశాడని చెప్పేసి. సో, అధికారుల ప్రమేయం లేకుండా ఒక నిమిషం.
డెఫినెట్ గా సార్, chandrababu నాయుడు గారు శ్వేతపత్రాలు ఒక్కొక్కటి.
ఒక్క నిమిషం. అధికారుల ప్రమేయం లేకుండా ఏ నాయకులు ఎవరు ఏం చేయలేరు. సో, ఇప్పుడు పోలీసులే ఈ విధంగా చేస్తున్నారు. మరి కనీసం వాళ్ళ పైన చర్యలు ఈ విధంగా ఎందుకు జరిగింది అని చెప్పేసి ఎందుకని వాళ్ళని మీరు కనీసం వాళ్ళ పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసనే కదా! లేదంటే మరలా మీకే మీ ప్రభుత్వానికి మీకే చెడ్డ పేరు వస్తుంది. మీ ఇష్టం అది ఇక. కంటిన్యూ చేయండి సార్.
ఇప్పుడు ప్రసాద్ గారు, ప్రజలు అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి అవినీతి చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది చేత కాదు, ఆయనకి ఓన్లీ అప్పులు తీసుకొచ్చి పంచటం మాత్రమే తెలుసని ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఒకటి కాదు రెండు కాదండి 164 సీట్లు అప్పచెప్పారండి. ఒకటి కాదు రెండు కాదు 164 అప్పచెప్పారు.
అవును.
ఎందుకు అంటే అనుభవం ఉన్న వ్యక్తి chandrababu నాయుడు గారు, అలానే ప్రజల్లో ఒక అంటే దిశ దశ మార్చగలిగిన వ్యక్తి, మార్పు తేగలిగిన వ్యక్తి pawan kalyan గారు, ఇద్దరు ఉన్నారని.
అవసరం. రాష్ట్రానికి అవసరం. అవసరాన్ని గుర్తించారు.
ఓకే, అలాంటి వ్యక్తులు ఈ రోజున అక్రమార్కుల మీద ఫస్ట్ మొట్టమొదటి రోజే టార్గెట్ చేసి వాళ్ళని ఇచ్చేయొచ్చండి. కాకపోతే ఏంటంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ప్లస్ ఒకటి, మా ముందు చాలా పెద్ద పెద్ద ఏమంటారు ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ప్రణాళికలు ఉన్నాయండి.
బాధ్యతలు.
ఎందుకంటే వీళ్ళలాగా కళ్ళు మూసుకుని ఏమండి మీరు 60 రోజుల్లో మీరు చూడండి, chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళారు, ఏ విధంగా సమీక్షలు చేశారు, ఏ విధంగా ప్రభుత్వాన్ని ముందు నడిపించడానికి ముందుకెళ్లారు అనేది చూడండి. మీరు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ప్రజల్లోకి వెళ్ళాడా? ఏ రోజైనా సరే ఒక ఐఏఎస్ ఆఫీసర్తో సమీక్ష చేశాడా? ఏ రోజైనా సరే శాంతి భద్రతల గురించి మాట్లాడా? ఎప్పుడైనా సరే దళిత డాక్టర్ని చంపినప్పుడు ఎందుకు జరిగింది అనేది ఒక రిపోర్ట్ తెప్పించుకున్నాడా జిల్లా ఎస్పీ నుండి? అనంతబాబు ఎమ్మెల్సీ డ్రైవర్ ని మూటగట్టి పార్సిల్ చేస్తే ఏం జరిగింది అనేది ఏమన్నా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నాడా? ఎందుకంటే సార్ తనే ఒక అవినీతి పరుడు, తనే ఒక అక్రమార్కుడు, తనే ఏం మాట్లాడేదా బ్రదర్?
ప్రసాద్ అన్న, అవన్నీ మాట్లాడాలంటే మేము కూడా మాట్లాడతాం. మీరు అడిగిన ప్రశ్న ఏంది, కిరణ్ చెప్పేటువంటి సమాధానం ఏందన్నా?
ఏ ఉన్నవి చెప్తుంటే ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కేసుల గురించి మాట్లాడమంటే ఏదేదో అన్నా కిరణ్ అన్న, మీరు చెప్తున్నది ఇప్పుడు సబ్జెక్ట్, నేను కూడా సబ్జెక్ట్ ని డైవర్ట్ చేయాలంటే నేను కూడా సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తా.
ఉన్నాయి చెప్తుంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక అవినీతి పరుడు. ఇప్పుడు ఏమండి ప్రసాద్ గారు, రోసయ్య గారే చెప్పాడు, జగన్మోహన్ రాజశేఖర
ఒక్క నిమిషం గజేంద్ర గారు.
మా ప్రసాద్ అన్న ప్రశ్న ఏమి అడిగాడు, మీరు సమాధానం ఏం చెప్తున్నారు?
రెడ్డితో, రాజశేఖర రెడ్డి నువ్వు కనుక జగన్మోహన్ రెడ్డిని నీ ఇంట్లో పెట్టుకుంటే నీ ప్రాణానికే ప్రమాదం అని సాక్షాత్తు రోసయ్య గారే
ఇప్పుడు అన్న మీరు సుదీర్ఘంగా
కాదా?
చెప్పాడు.
కిరణ్ అన్న, సుదీర్ఘంగా మీరు మీ ప్రసంగాన్ని మేము వింటున్నాము. మీరు మొత్తం కూడా డైవర్ట్ చేస్తున్నారు. మేము ఒకటే ఒకటి సూటిగా అడుగుతున్నాము.
ఏం డైవర్ట్ చేసేది అంటే నువ్వు ట్యాంపరింగ్ జరిగిందంటే నమ్మాలా?
నేను చెప్తున్నా, నేను ట్యాంపరింగ్ కాదు, నేను
ఏంటా ఊరుకో, నువ్వు ట్యాంపరింగ్ జరిగిందంటే
కాదు.
అన్న కిరణ్ అన్న పొద్దు పొద్దున్న ఎందుకు బీపీ తెచ్చుకుంటున్నావు?
నమ్మాలా? ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇవ్వద్దు.
కానీ కిరణ్ అన్న పొద్దు
ఓడిపోయారు, ఓటమి.
కాదు.
ప్రసాద్ గారు అతను మాట్లాడినప్పుడు నేను అడ్డు
పొద్దున్నే ఇంకా నాకు తెలిసి టిఫిన్ కూడా
కిరణ్ గారు,
రాలేదు.
చేస్తుంటారు అనుకుంటా.
కిరణ్ గారు, కిరణ్ గారు,
ప్రసాద్ గారు అతను
నా కిరణ్ అన్న నాకు
గజేంద్ర గారు
మాట్లాడినప్పుడు నేను అడ్డు రాలేదు.
తెలిసి మీరు ఇంకా టిఫిన్ కూడా చేస్తుంటారు అనుకుంటా.
ఒక నిమిషం ఇద్దరు ఆగండి, ఒక నిమిషం ఇద్దరు ఆగండి. గజేంద్ర గారు, గజేంద్ర గారు ఎవరు చేయలేదు, మీరు చేశారా?
టిఫిన్ కూడా చేస్తుంటారు అనుకుంటా. కొద్దిగా ఆవేశం లేకుండా ప్రజల్ని తప్పుదోవ పట్టించుకుంటా మనం కూలంకషంగా మాట్లాడుకుంటే బాగుంటది.
కాదు.
ప్రసాద్ గారు అతను మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
ఎందుకంటే లేనిపోయినటువంటి
గజేంద్ర గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను ఒప్పుకుంటా, నేను మధ్యలోకి వచ్చి మాట్లాడడానికి తప్పు అని నేను
గజేంద్ర గారు, గజేంద్ర
ప్రసాద్ గారు ఇప్పుడు let me continue or not.
ఒప్పుకుంటాను. కిరణ్ నేను మధ్యలోకి వచ్చి Interview అయిన దానికి నేను తప్పు అని ఒప్పుకుంటా, నేను తప్పు అని ఒప్పుకుంటా, నేను రావడం తప్పే.
సరే సరే గజేంద్ర గారు ఒప్పు.
కానీ మీరు మొత్తం చర్చని తప్పుదోవ పట్టిస్తుంటే నేను తట్టుకోలేకుండా మధ్యలో
రైట్, ఆగండి ఒక్క నిమిషం. నేను
చర్చని కాదయ్యా
వచ్చి
అడుగుతాను,
బాబు, ఇప్పుడు
ఇంటర్వ్యూ అయినా
నేను అడుగుతా, నేను
నువ్వు
దానికి నేను
అడుగుతా,
ట్యాంపరింగ్ జరిగిందంటే
ఒప్పుకుంటాను.
నేను అడుగుతా.
ఎవడు నమ్ముతాడయ్యా?
మీరు సమాధానం చెప్పేట్టుకుంటే చెప్పండి, దానికి నేను ఒప్పుకుంటా.
ప్రజలు ఓట్లేస్తే ప్రజలు అవమానిస్తున్నావు నువ్వు.
ట్యాంపరింగ్ గురించి నేను కూడా మాట్లాడతా.
ప్రసాద్ గారు
కిరణ్ గారు, నేను అడుగుతాను.
2019లో కిరణన్న,
గజేంద్ర గజేంద్ర గారు,
అతను ఆపండి,
2019
గజేంద్ర
అతనికి అవకాశం వచ్చినప్పుడు ఇవ్వండి.
ఇప్పుడు ఇద్దరు ఒకేసారి
కిరణన్న ట్యాంపరింగ్ గురించి
ప్రసాద్ గారు అతనికి అవకాశం
మాట్లాడుతుంటే
మాట్లాడాలనుకుంటే 2019లో
వచ్చినప్పుడు ఇవ్వండి.
గజేంద్ర గారు ఒక్క నిమిషం,
కిరణన్న,
ప్రసాద్ గారు
గజేంద్ర గారు సమాధానం మీరు మాట్లాడుతారు.
2019లో మేము గెలిచినప్పుడు మీరు ఓడిపోయినప్పుడు
గజేంద్ర గారు, గజేంద్ర గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆపయ్యా
గజేంద్ర గారు ఇప్పుడు మీరు
ప్రెస్ మీట్లు పెట్టి అన్న కిరణన్న
నువ్వు
వినకపోతే మ్యూట్ వినకపోతే
నేను అరే మీరు తప్పుదోవ పట్టిస్తూ నేను కూడా తప్పుదోవ పట్టించాల్సి వస్తుంది.
నీ టైం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడయ్యా, నువ్వు టైం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు,
2019లో ట్యాంపరింగ్ గురించి మాట్లాడదాం. 2019 అన్నా ఏ పొద్దు
మ్యూట్లో పెట్టేంత వరకు
నీ టైం వచ్చినప్పుడు నువ్వు
పొద్దున్నే ఎందుకు టెన్షన్ అవుతావు అన్నా?
గజేంద్ర గారు
మాట్లాడు, నువ్వు టైం
కరెక్టే, మీరు
పొద్దు పొద్దున్న డిబేట్ పొద్దున ఉంటాయిలే కానీ అవన్నీ
వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు.
మాట్లాడాలనుకుంటే
ఉంటాయిలే కానీ
నువ్వు
సబ్జెక్ట్
కాదు.
టైం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు,
ముందుకెళ్ళండి.
గజేంద్ర గారు, గజేంద్ర గారు నేను అడుగుతా.
నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు.
నేను అడుగుతా. నేను అడుగుతా.
ఓకే కిరణ్ అన్న, మీరు ఎందుకు అంత ఆవేశపడుతున్నా నాకు అర్థం కావడం లేదు.
గజేంద్ర గారు అడుగుతారు. మీరు సైలెంట్. రైట్. రైట్. రైట్.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
ఉంటలేండి. ఆవేశం లేకుండా నడవదులే కానీ డిబేటు. కిరణ్ గారు కంటిన్యూ చేయండి.
ఇప్పుడు తను అంటే 5 కోట్ల ఆంధ్రులు అవమానిస్తున్నాడు అక్కడ. అంటే అక్కడ ప్రజలు ఓట్లు వేస్తే గెలిపిస్తే ఓకే, అతను చేసిన కామెంట్ ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయా అంటే 5 కోట్ల ఆంధ్రులు అవమానిస్తున్నావా, నువ్వు గెలిస్తేనేమో
2019లో మీరు మాట్లాడిన మాటలు మేము మర్చిపోలేదు, ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. 2019లో మీరు మాట్లాడిన మాటలు మేము ప్లే చేయమంటారా?
గజేంద్ర గారు.
ఇప్పుడు మమ్మల్ని ప్లే చేయమంటారా?
అంటే ఇప్పుడు మీరు అదే మీరు కూడా అదే ట్రాక్ లో ఉన్నారా?
ఇదిగో అలా బ్రదర్, అలా మాట్లాడొస్తే
ప్రసాద్ గారు, గజేంద్ర గారిని మ్యూట్ చేయండి. వాళ్ళు వేరే వాళ్ళు
2019లో మాట్లాడిన
చిన్నాన్నని
మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు.
మాటలు మేము మమ్మల్ని ప్లే చేయమంటారా?
గజేంద్ర గారిని మ్యూట్ చేయండి ప్లీజ్.
బాత్రూమ్ లో చంపేసిన ఘనత ఎవరికన్నా ఉంటుందా బ్రదర్?
ఏదన్నా ఆ రోజు మీరు ఆంధ్రులను అవమానించలేదా?
సరే.
మీరు ఆ రోజు అవమానించలేదా?
మీ ఇద్దరు
మీరు 2019లో మీరు అవమానించలేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని?
మీరు సరే. అంటే వాళ్ళ
ఏందన్నా ఉంటే
చిన్నాన్నని ఆ రోజున బాత్రూమ్ లో చంపింది మాట్లాడమంటారా బ్రదర్?
అంటే వాళ్ళ వాళ్ళ
మాట్లాడమంటారా?
అన్నా, ఈ రోజు మన సబ్జెక్ట్ ఏమో మేము దాని గురించి కూడా మాట్లాడతాము. ఈ రోజు మనం ఏం మాట్లాడుతున్నాము, ఆ సబ్జెక్ట్ ఏంది, మనకి ఇచ్చినటువంటి ఆ ట్యాంపరింగ్ 2019లో మీరు
మరి నువ్వు ట్యాంపరింగ్ ఏంటయ్యా? ట్యాంపరింగ్ ఏంటి? ప్రజలను అవమానిస్తావా అంటే chandrababu నాయుడు
కిరణ్ గారు,
మాట్లాడిన మేము గుర్తు చేయమంటారా?
గారు, మోడీ గారు, అంటే మరి అదే మోడీ గారు పక్కలో దూరాడు కదా
మీరిద్దరు
2019లో మీరు మాట్లాడిన మాట మేము గుర్తు చేయమంటారా?
మీ జగన్మోహన్ రెడ్డి.
వీడియోలు ప్లే చేయమంటారా?
అదే మోడీ గారు లాల్చి కుర్తా పైజమాలో
బాలకోట గారు
మీరు బయటకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు కూడా గుర్తున్నాయన్నా మాకు?
దూరాడు కదా మీ జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రోజు ఏమైంది?
ఆ రోజు మీరు మాట్లాడితే మాత్రం సంసారం చేసినారా?
ఆ రోజు ఏమైంది?
ఇద్దరిని మ్యూట్ లో పెడుతున్నా. కిరణ్ గారు,
ప్రసాద్ గారు క్రాస్ టాక్ అవుతుంది, అసలు అవి అర్థం కావట్లేదు.
6.5 అడుగులు మోడీ ముందు, 5 అడుగులు జగన్మోహన్ రెడ్డి కుర్తా పై.
బాలకోట గారు, కిరణ్ గారు.